నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. తెలంగాణలో లోక్సభ ఎన్నికల బరిలో ప్రధాన పార్టీలో అభ్యర్థులను ఖరారు చేసుకొని కొంత ప్రచారానికి సంబంధించి రంగంలో తలమునకలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ పలు స్థానాల్లో అభ్యర్థులకు సంబంధించి మార్పుపై జోరుగా ప్రచారం అయితే సాగుతుంది. అన్ని పార్టీల నుంచి, ఇటు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఇలా అన్ని పార్టీల నుంచి కొంత అభ్యర్థుల మార్పుపై కొంత చర్చ అయితే జరుగుతుంది. ప్రధానంగా అందరికంటే ముందే క్యాండిడేట్లను ఖరారు చేసినటువంటి బీజేపీలో కూడా కొన్ని స్థానాల్లో అభ్యర్థులపై పునరాలోచన చేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఇంతకీ పూర్తి స్థాయిలో అంతలాగా అభ్యర్థిని మార్చే యోచన ఎందుకు వచ్చింది, ఏ ఏ స్థానాల్లో అభ్యర్థులకు సంబంధించి ఫిట్ అవ్వడం లేదు అనే చర్చ అయితే కొంత సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా తెలంగాణలో డబల్ డిజిట్ టార్గెట్తో ముందుకు వస్తున్నటువంటి కమలనాథ దళం అయితే సుదీర్ఘ కసరత్తు తర్వాత బలమైనటువంటి అభ్యర్థులతో జాబితాలు విడుదల చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇందులో 2-3 చోట్ల కొంత అభ్యర్థులకు సంబంధించి మార్చాలి అంటూ కూడా పార్టీలో కొంత ప్రధానంగా డిమాండ్ వినిపిస్తుంది. ప్రకటించినటువంటి అభ్యర్థుల తీరుతో కూడా కొంత మార్పు అనుమానం అయ్యేలా కూడా కొంత స్పష్టంగా ఉంది అని చెప్పేసి కూడా అంతర్గతంగానైతే తెలుస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా పెద్దపల్లి క్యాండిడేట్ పై కొంత పార్టీ హైకమాండ్ పునరాలోచనలో పడినట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఖమ్మం, నల్గొండ లోక్సభ సంబంధించి అభ్యర్థులను కూడా కొంత మారుస్తారు అని చెప్పేసి పార్టీలో కొంత అంతర్గతంగా గుసగుసలు అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రజాదరణ ఉన్నవారు బలమైనటువంటి నాయకులను ఎన్నికల బరిలో దించాలి అని చెప్పేసి ఈసారి కొంత వ్యూహాత్మకంగా వ్యవహరించినటువంటి బీజేపీ పార్టీ కొన్ని స్థానాల్లో వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారిని చేర్చుకొని కొంత 15 సీట్లకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేసింది. సో పెద్దపల్లిలో కూడా కొంత స్ట్రాంగ్ లీడర్ కావాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ నుంచి ఆ గోమాస శ్రీనివాస్ని చేర్చుకొని టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పటిదాకా ఆయన పెద్దగా ప్రచారం కూడా చేసినట్టు కానీ కొంత పార్టీ శ్రేణులను కలుపుకొని పోయినటువంటి పరిస్థితి అయితే లేవు అని చెప్పి స్పష్టంగా తెలుసు. సో టికెట్ ఇచ్చినా కూడా ఆయన కొంత గడపడటం లేదు అని కూడా కొంత పార్టీ నేతల్లో కొంత చర్చ అయితే జరుగుతుంది. సో ఈ తరుణంలోనే పెద్దపల్లి అభ్యర్థిని మార్చాలి అని చెప్పేసి ఒక ప్రధాన డిమాండ్ బీజేపీలో వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గతంలోనూ గోమాస ఇదే తరహాలో ఇతర పార్టీల్లో కూడా కొంత టికెట్ తెచ్చుకొని ఇంట్లో కూర్చొని అక్కడే నేతలు ఉన్నాడు, ప్రచారంలోకి వెళ్ళలేదు అని కొంత చర్చ నడుస్తూనే ఉంది. సో స్థానిక నేతలను కలుపుకొని పోవడం లేదు, సో మోదీ హవా పార్టీ సానుభూతులను వాడుకోవడం లేదు అని చెప్పేసి కూడా కొంత గోమాస శ్రీనివాస్ పై కొంత ఇప్పటికే పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేసినట్టు కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దీంతో పెద్దపల్లి టికెట్ మార్చే అవకాశం ఉందని గతంలో టికెట్ ఆశించి భంగపడినటువంటి నేతలు మళ్లీ ప్రయత్నాలు ముమ్మరం చేశారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక ఖమ్మం, నల్గొండ అభ్యర్థులపై కూడా గతంలో మారుస్తాము అంటూ కమలం పార్టీలో జోరుగా కొంత ప్రచారం అయితే జరిగింది. అయితే నల్గొండ లోక్సభ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డికి సంబంధించి కలిసి వచ్చిన నేతలతో ప్రచారం సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో స్థానిక బీజేపీ నేతలకు సంబంధించి కొంత వ్యతిరేకిస్తున్నా కూడా ఆయన తన పని తాను చేసుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరో అభ్యర్థికి అవకాశం ఇవ్వాలి అని నల్గొండ నేతలు చెప్తున్నా కూడా కొంత బీజేపీ అధిష్టానం మాత్రం ఆయన వైపు మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి. ఇక ఖమ్మం అభ్యర్థి మార్పుపై కూడా కొంత పెద్ద ఎత్తున డిస్కషన్ నడుస్తూ ఉంది. టికెట్ ఆశించినటువంటి పార్టీలో చేరినటువంటి జలగం వెంకట్రావు పార్టీ కార్యక్రమాలకు కొంత దూరంగా ఉంటున్నారు. చివరి నిమిషంలో టికెట్ దక్కించుకున్నటువంటి తాండ్ర వినోద్రావు కూడా కొంత స్థానిక నేతలకు సంబంధించి స్థానిక పరిస్థితులు లేవని క్యాండిడేట్ని మార్చాలి అని చెప్పేసి కూడా కొంత పార్టీ శ్రేణులు అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో వినోద్ రావు అందరినీ కలుపుకొని వెళ్లే ప్రయత్నాలు ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం అయితే ఉంది. సో ఒకవేళ అభ్యర్థి మార్పు ఉంటే కొంత జలగంకు లైన్ క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే సిట్టింగ్ సీటు ఆదిలాబాద్ విషయంలో పార్టీలో పెద్ద పెద్ద చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి మాజీ ఎంపీ నగేష్ కు టికెట్ ఇవ్వడానికి కొంత ముఖ్య నేతలు తీవ్రస్థాయిలో వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. సో మాజీ ఎమ్మెల్యే పార్టీకి గుడ్ బై చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో దీంతో ఆదిలాబాద్ సీట్లో కూడా కొంత పార్టీలో డిస్కషన్ అయితే సాగుతున్నటువంటి పరిస్థితి. సో ప్రచారాన్ని ఉధృతం చేసి బీఫామ్లు తీసుకోవాల్సినటువంటి టైంలో ఒకరిద్దరు క్యాండిడేట్స్ కి సంబంధించి మార్పుపై కొంత బీజేపీలో కొంత ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఖమ్మం, నల్గొండ విషయంలో అంత తీవ్రంగా లేకున్నా కూడా కొంత పెద్దపల్లి సీటుపై మార్పు మాత్రం సీరియస్ గా డిస్కషన్ నడుస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే క్యాండిడేట్ మార్చే ఛాన్స్ ఉంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి చేరినటువంటి ఆ ఎంపీ వెంకటేష్ నేత బీజేపీలోకి వస్తారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. సో ఈ తరుణంలోనే పెద్దపల్లిపై అయితే కొంత హాట్ టాపిక్ గా మారినటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా బీజేపీలో కొంత పార్టీకి సంబంధించి అభ్యర్థుల మార్పు కొంత అంతర్గతంగా కలకలం రేపుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క చర్చకు రానున్నటువంటి 2-3 రోజుల్లో తెరపడబోతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే నామినేషన్ల పర్వం ఇప్పటికే మొదలైంది కాబట్టి బీఫామ్లు కూడా అందుతున్నటువంటి పరిస్థితుల్లో ఎవరి అభ్యర్థి మార్పు ఉంటుందా లేకపోతే ప్రస్తుత అభ్యర్థులనే కొనసాగిస్తారా అనేది మరొక 2-3 రోజుల్లో స్పష్టంగా తెలిసే అవకాశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.